హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ట్వంటీ సెవెన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. శ్రీకాంత్ గారు కూడా కొడుకులిద్దరినీ గమనిస్తూనే ఉన్నారు. రేయ్ సుమిత్, పెళ్ళైన దగ్గర నుండి మిమ్మల్ని గుడికి తీసుకువెళ్ళలేదు. రేపు ఉదయాన్నే రెడీ అయ్యి ఇంటికి రండి. అందరం కలిసి అక్కడి నుండి గుడికి వెళ్దాం. అలాగే మౌనిని రేపు నా దగ్గరే దించేసి వెళ్ళు. మళ్ళీ నువ్వు సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు తీసుకెళ్దువు గాని, సరేనా అన్నారు మానస గారు. అలాగే మమ్మీ అన్నాడు సుమిత్. అప్పుడే మెయిడ్ మౌని చేసిన స్వీట్ బాల్స్ స్వీట్ బౌల్స్లో వేసుకొని వచ్చి అందరికీ ఇచ్చింది. చాలా బాగా చేసావు మౌని అంది మానస స్వీట్ టేస్ట్ చూసి. Thank you అత్తయ్య అని రామ్ గారు మీరు తీసుకోరా అంది మౌని. నేను తర్వాత తింటాను, మీరు తినండి అన్నాడు సుమిత్. రామ్నా అన్నారు మానస. హా అత్తయ్య, నాకు అలానే అలవాటయింది. సుమిత్ నానమ్మ కూడా వాడిని రామ్ అనే పిలుస్తుంది మౌని. అవునా అత్తయ్య? హా, మళ్ళీ నువ్వే వాడిని ఆ పేరుతో పిలుస్తున్నావు. వీడినే పిలవాలి రామ్ అని మరి. చేసేవన్నీ కృష్ణుడి వేషాలు అని గొనిగారు శ్రీకాంత్ గారు. ఏ ఏమన్నారు అన్నారు మానస గారు భర్త మాటలు వినబడక. నేను నిన్ను నీ కొడుకుని ఏమనలేదమ్మా తల్లి అన్నారు ఆయన. కానీ సుమిత్కి తండ్రి మాటలు వినబడి వర్క్ చేస్తూనే ఆయన్ని గుర్రుగా చూస్తూ ఉన్నాడు. ఇక అలా అందరూ సాయంత్రం వరకు ముచ్చట్లతో గడిపి ఇక మేం వెళ్తాం మౌని అంది మానస. ఇవాళ ఇక్కడే ఉండొచ్చు కదా అత్తయ్య. నువ్వే రేపు మన ఇంటికి రా తల్లి అనేసి ఇక శ్రీకాంత్ మానస గారు లోహిత్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక సుమిత్ మౌని వాళ్ళ రూమ్లోకి వచ్చేశారు. ఏంటే అత్తగారిని ఇక్కడే ఉండమని కాకపడుతున్నావు అన్నాడు సుమిత్ బెడ్ మీద కూర్చుంటూ. మరి నాకు ఒక్కదానికే బోర్ కొడుతుంది రామ్ గారు, ఏం చేయమంటారు? నీకు బోర్ కొట్టకుండా ఉండే పని ఒకటి చెప్పనా మౌని? ఏంటి రామ్ గారు? ఇలా రా అన్నాడు.
మౌని వచ్చి సుమిత్ పక్కన కూర్చున్నాక, అదేంటంటే మనకి పిల్లలొచ్చారు అనుకో, అప్పుడు నువ్వు వాళ్ళని చూసుకోవడంలో నీకు టైమే తెలియదు. అందుకోసం నువ్వు నన్ను దగ్గరికి రానిస్తే మనకి త్వరగా పిల్లలు వస్తారు కదే అన్నాడు సుమిత్ గారంగా మౌనిని దగ్గరికి లాక్కుంటూ. సుమిత్ చెప్పే విధానానికి మౌనికి కూడా నవ్వు వచ్చింది. ఆ తర్వాత పిల్లలు అన్న ఆ ఊహ కూడా చాలా నచ్చేసింది ఆమెకి. మౌని సిగ్గుపడుతూ సుమిత్ ఎదపైన వాలి అతడి చుట్టూ చేతులు వేసి, నాకు కూడా మీలో కలిసిపోవాలి అని ఉంది రామ్ గారు. కానీ దానికి టైం రావాలి కదా అంది మౌని. సుమిత్ మౌనిని ఇంకా తనలోకి పొదుముకుంటూ, నీకింకా టైం ఎప్పుడు వస్తుందే అన్నాడు సుమిత్ మెల్లిగా. ఇన్ని రోజులు ఓపిక పట్టారు కదా! ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టండి. ఏమోనే! నిన్ను చూస్తే నన్ను మన షష్టిపూర్తి వరకు వెయిట్ చేయించేలాగా కనిపిస్తున్నావు. అబ్బా అంత దూరం ఏం కాదులేండి. మరి ఎంత దూరం అండి అని ఆమె మెడ వంపులో మొహం దాచుకున్నాడు. దగ్గర్లో అండి. హ ఇంకా ఎంత ఊరిస్తావే నన్ను? ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉందే అని మౌనిని గట్టిగా పట్టుకున్నాడు. మీరిలా చేస్తే నాకు కూడా కష్టంగానే ఉంటుంది మరి. సుమిత్ ఆమె మెడ మీద గట్టిగా కొరికి, కష్టం అంటున్నావ్ మరి నన్ను కాస్త పట్టించుకోవచ్చు కదే. మ్మ్ అబ్బా కొరకకండి రామ్ గారు. నిన్నిలా కాదే నీకింకా ఉంది ముందు ముందు. చూస్తూ ఉండు నువ్వు. నన్ను ఇన్ని రోజులు వెయిట్ చేయించినందుకు నీకు చుక్కలు చూపించకపోతే అప్పుడు అడుగు. మీరు ముందే నన్ను ఇలా భయపెట్టకండి. అన్ని వేషాలు లేవే నీవి. నేను నిన్ను భయపెడుతున్నానా? నువ్వే నన్ను భయపెట్టే పొజిషన్కి వచ్చేశావ్. అలా ఏం లేదు రామ్ గారు. ఉంది మౌని గారు. సరే ముందు మీరు నన్ను వదలండి. రేపొద్దున అత్తయ్య గారు గుడికి వెళ్దామని చెప్పారు కదా! ఉదయాన్నే లేవాలి అంది మౌని. సరే వెళ్ళు అని మౌనిని వదిలాడు సుమిత్. ఇక మౌని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి నైట్ డ్రెస్ వేసుకొని వచ్చి పడుకుంది. మౌని వచ్చాక సుమిత్ కూడా వెళ్ళి ఫ్రెష్గా కాసేపు ఆఫీస్ వర్క్ ఉంటే చేసుకొని అతడు కూడా నిద్రపోయాడు. ఇక మౌని ఉదయాన్నే లేచి దేవుడి గదంతా శుభ్రం చేసి దీపం పెట్టి తర్వాత తన పనులన్నీ ముగించుకొని తన రూమ్కి వెళ్ళింది. అప్పటికే సుమిత్ తన జిమ్ కంప్లీట్ చేసొచ్చి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతున్నాడు. రెడీ అయ్యావా అని అడిగాడు మౌనిని.
హా రామ్ గారు. నేను వేరే చీర మార్చుకుంటాను అని వెళ్ళింది Mouni. Mouni green and pink పట్టు చీర కట్టుకొని చక్కగా రెడీ అయింది. నేను కూడా రెడీ అయ్యాను రామ్ గారు, ఇక వెళ్దామా? మౌనిని ఆ చీర ఆ చీరలో చూసి సుమిత్ మనసు ఓ నిమిషం అదుపు తప్పింది. కానీ వెళ్ళేది గుడికని మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకొని పదవే అని కార్ దగ్గరికి వెళ్ళాడు. మౌని వచ్చేసి కారులో సుమిత్ పక్కన కూర్చొని, అదేంటి రామ్ గారు, నేను ఈ చీరలో ఎలా ఉన్నానో చెప్పరా అని అడిగింది. అలాంటివి గుడికి వెళ్ళే టైంలో అడగొద్దే, వేరే టైమ్స్ ఉంటాయి వాటికి. ఏ టైంలో? ఇప్పుడు చెప్పను, తర్వాత చెప్తానులే అని ఇరవై నిమిషాల తర్వాత గుడి దగ్గర కారాపాడు సుమిత్. అప్పటికే అక్కడ శ్రీకాంత్, మానస, లోహిత్ వచ్చేసి వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మౌని సుమిత్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాక అందరూ కలిసి గుడి లోపలికి వెళ్ళారు. అందరూ కలిసి గుడి లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని అర్చన చేయించాక కాసేపు అక్కడే కూర్చొని మళ్ళీ ఇంటికి బయలుదేరతారు. సుమిత్ మౌనిని మానస గారి ఇంటి దగ్గర వదిలి, బాయ్, నేను ఈవినింగ్ వచ్చి తీసుకెళ్తానే అన్నాడు. రేయ్ లోపలికి రారా, టిఫిన్ తిని వెళ్దువు అని పిలిచారు మానస గారు సుమిత్ని. ఆహా వద్దమ్మా, నాకు లేట్ అవుతుంది అని వెళ్ళిపోయాడు సుమిత్. వాడు ఆఫీస్లో తింటాడులే, నువ్వు రా తల్లి అన్నారు శ్రీకాంత్ గారు మౌనిని. హా పదండి మావయ్య అని వాళ్ళతో పాటు ఇంట్లోకి వెళ్ళింది మౌని. వాళ్ళ ఇల్లు కన్నా ఇంకా చాలా పెద్దగా ఉన్న ఇల్లును చూస్తూ చాలా బాగుందత్తయ్య అంది. హ మిమ్మల్ని కూడా ఇక్కడే ఉండమంటే వాడేమో మా మాట వినడు అన్నారు మానస. దానికి చిన్నగా నవ్వి ఊరుకుంది మౌని. ఇక మానస గారు కోడలికి ఇల్లంతా తిప్పి చూపిస్తూ ఆఖరికి ఇదిగో ఇదేనమ్మా మీ రూమ్, మీ ఆయన రూమ్ అని సుమిత్ రూమ్ని చూపించారు. వెళ్ళి చూడమ్మా, నేను కిందుంటాను అని కిందికి వెళ్ళిపోయారు మానస గారు. ఇక శ్రీకాంత్, రోహిత్ కూడా అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయారు. అలాగే అత్తయ్య అని మౌని ఆ రూమ్లోకి వెళ్ళి చుట్టూ చూస్తూ ఉంది. అందులో సుమిత్ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న కొన్ని ఫోటో ఫ్రేమ్స్ వాళ్ళకి ఉన్నాయి. అవన్నీ చూస్తూ అక్కడ ఉన్న ఒక చిన్న టేబుల్ దగ్గరికి వచ్చి ఆగింది. అక్కడ ఉన్న ఒక బుక్ ఆమెకి కలర్ఫుల్గా కనిపించడంతో అది సెట్ చే అది ఓపెన్ చేసి చేతుల్లో చూసుకొని.
ఆమెకి కలర్ఫుల్గా కనిపించడంతో అది చేతుల్లోకి తీసుకొని ఓపెన్ చేసి చూసింది. అందులో మౌని కాలేజ్లో ఉన్నప్పుడు సుమిత్ రాసిన లెటర్స్ కూడా ఉన్నాయి కొన్ని. అందులో ఉన్న ఒక లెటర్ మాత్రం ఆ రోజు సుమిత్ రాసిన లెటర్లోనే వెనక వైపు మళ్ళీ మౌని తనని కలవమని చెప్పి రాసి ఉన్న లెటర్ కనిపించింది. ఆ లెటర్ని పట్టుకొని చూస్తూ అప్పటి రోజులు గుర్తు చేసుకుంది మౌని. అలా కాలేజ్లో ఉండగా మౌనికి రెండు మూడు సార్లు ఆ లెటర్ వచ్చినప్పుడు పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత లెటర్లో ఉన్న మ్యాటర్ డీప్గా అర్థం చేసుకొని తనలో తనే సిగ్గుపడుతూ ఉండేది. నన్ను ఇంతలా ప్రేమిస్తున్నారా, నా గురించి ఇంత అందంగా కవితలు రాస్తూ ఉన్నారు అనుకొని కరెక్ట్గా సుమిత్ని కలుద్దామనేసరికి ఆమె లైఫ్లో చాలా చాలా జరిగిపోయాయి. ఇక ఇప్పటి వరకు ఆమెకు అండగా ఉన్న నాన్న లేకపోవడం, ఉన్న తల్లి కూడా మంచాన పడిపోవడం, తను ఇల్లు దాటి బయటికి రాకపోవడం, ఇంకా ఇంట్లో విశాల్ టార్చర్, అత్తామామల సూటిపోటి మాటలు, వీటన్నిటిలో అసలు ఆ లెటర్ గురించి సుమిత్ గురించి తాను మర్చిపోయింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye.